నందమూరి బాలకృష్ణ కుమారుడు మోక్షజ్ఞ మరికొంతకాలంలోనే సినీ పరిశ్రమలోకి ఎంట్రీ ఇవ్వబోతున్న విషయం మనందరికీ తెలిసిందే. ప్రస్తుతం ప్రశాంత్ వర్మ మోక్షజ్ఞ సినిమాకు సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ పనులను పూర్తి చేసే పనిలో ఫుల్ బిజీగా ఉన్నట్లు తెలుస్తోంది. అందులో భాగంగా మోక్షజ్ఞ సరసన ఒక అద్దరిపోయే బ్యూటీని హీరోయిన్ గా సెలెక్ట్ చేసినట్లు కూడా వార్తలు వస్తున్నాయి. ఆ బ్యూటీ మరెవరో కాదు, శ్రీదేవి చిన్న కుమార్తె ఖుషీ కపూర్. మోక్షజ్ఞ సరసన ఖుషీ కపూర్ ని హీరోయిన్ గా తీసుకుంటే బాగుంటుంది అనే ఆలోచనలో ప్రశాంత్ వర్మ ఉన్నట్లు, అందులో భాగంగా ఈ బ్యూటీతో మరికొన్ని రోజుల్లో సంప్రదింపులు కూడా జరిపే అవకాశాలున్నట్లు ప్రస్తుతం ఓ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. బాహుబలి తర్వాత అంత పెద్ద హిట్ అందుకున్న ప్రభాస్ సినిమా కల్కి two thousand eight ninety eight A D O T T release కోసం డార్లింగ్ అభిమానులతో పాటు సాధారణ ఆడియన్స్ కూడా ఎంతగానో ఎదురుచూస్తున్నారు. తాజాగా కల్కి two eight nine eight A D O T T streaming పై అధికారిక ప్రకటన వచ్చేసినట్లు తెలుస్తోంది. కల్కి సినిమా ఏకంగా రెండు ఓటీటీలో డిజిటల్ ప్రీమియర్ కానుంది. అమెజాన్ ప్రైమ్ వీడియోతో పాటు నెట్ఫ్లిక్స్ లో కల్కి two eight nine eight A D O T T release కానుంది. ఈ రెండింటిలో ఆగస్టు ఇరవై మూడు నుంచి కల్కిని డిజిటల్ ప్రీమియర్ చేయనున్నట్లు అఫీషియల్ గా ప్రకటించినట్లు ఓ పోస్టర్ సోషల్ మీడియాలో దర్శనమిచ్చింది. దీంతో ఈ పోస్ట్ సోషల్ మీడియాలో ఇప్పుడు తెగ వైరల్ అవుతోంది. ప్రభాస్, త్రిష వెండితెరపై ఈ క్యూట్ కపుల్ చేసిన మ్యాజిక్ ఎలాంటిదో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ప్రభాస్ తో సందీప్ రెడ్డి వంగ స్పిరిట్ అనే టైటిల్ తో మూవీ చేయబోతున్నాడు. ఇప్పటికే ఇందుకు సంబంధించిన అధికారిక ప్రకటన కూడా వెలువడింది. సందీప్ ఇప్పటికే ప్రభాస్ సినిమాకు సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ పనులను దాదాపుగా పూర్తి చేసినట్లు తెలుస్తోంది. ఇదిలా ఉంటే ఈ సినిమాలో ప్రభాస్ కి జోడీగా త్రిష నటించనుందని తెలుస్తోంది. చిత్ర యూనిట్ ఇప్పటికే ఈ విషయమై త్రిషను సంప్రదించగా ఓకే చెప్పినట్లు సమాచారం. తెలుగు సినిమా ఇండస్ట్రీలో రాజమౌళి గురించి మనం ఎంత ఎక్కువగా చెప్పుకున్నా కూడా తక్కువే అవుతుంది. ఇక ఇప్పుడు ఆయన తనయుడు కార్తికేయ కూడా సినిమా రంగంలోనే డబ్బింగ్ సినిమాల ప్రొడ్యూసర్గా, డిస్ట్రిబ్యూటర్గా కూడా తనదైన రీతిలో ముందుకు దూసుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తున్నాడు. ఇంతకుముందు మలయాళంలో సూపర్ హిట్ అయిన ప్రేమలు సినిమాని తెలుగులో రిలీజ్ చేసి మంచి విజయాన్ని దక్కించుకున్నాడు. ఇక దాంతో పాటుగా ప్రస్తుతం ఎన్టీఆర్ హీరోగా కొరటాల శివ దర్శకత్వంలో వస్తున్న దేవర సినిమాకు సంబంధించిన రైట్స్ ని కూడా తను కొనుగోలు చేసినట్టుగా తెలుస్తోంది. దర్శక ధీరుడు రాజమౌళి దర్శకత్వం వహించిన ఈగతో క్రేజ్ సొంతం చేసుకున్నాడు కన్నడ నటుడు కిచ్చా సుదీప్. స్టార్ హీరోగా కన్నడ ఇండస్ట్రీలో రాణిస్తున్న సుదీప్ ఎన్నో సామాజిక కార్యక్రమాలు కూడా చేస్తున్నాడు. సుదీప్ చేసిన మంచి పనులకు తుమకూరు విశ్వవిద్యాలయం ఆయనకు గౌరవ డాక్టరేట్ ఇచ్చింది. అయితే దీన్ని సుదీప్ నిరాకరించాడు. సమాజానికి సేవ చేసిన వాళ్ళు నాకంటే పెద్దవాళ్లు చాలా మంది ఉన్నారు, వారికి డాక్టరేట్ ఇప్పించండి అని సుదీప్ చెప్పడంతో అభిమానులు ప్రశంసలు కురిపిస్తున్నారు.